Parvathipuram నియోజకవర్గం మున్సిపాలిటీ విభాగం నుంచి 23, 24 అలాగే 19 కౌన్సిలర్స్ వాళ్ళు ఇష్టంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం మేము అందరం కూడా మున్సిపాలిటీ నుంచి అలాగే Parvathipuram కార్యకర్తలు అలాగే సీనియర్ నాయకులు అందరం కూడా మనస్ఫూర్తిగా మళ్ళీ తెలుగుదేశం ఫ్యామిలీలోకి ఆహ్వానం పలకడం జరిగింది. వాళ్ళు ఒక చక్కని మాట కూడా చెప్పారు, అంటే కూటమి ప్రభుత్వం పనితీరు చూసి మేము ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి ఒకటే తెలుసు, ఒకసారి గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏ పార్టీ వ్యక్తి అయినా ప్రభుత్వానికి బాధ్యతంగా పనిచేయడం ఒకటే తెలుసు. సో ఈ పార్వతీపురమే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా పార్టీలకు అతీతంగా సీఎం రిలీఫ్ కానీ ఏ కష్టం వచ్చినా కానీ ప్రతి ఒక్కరికి సాయం చేయాలనే ఒక భావన కల్పించింది మాజీ నాయకుడు ChandrababuNaidu గారు. ఆయన విజనరీ లీడర్. ఇలాంటి కష్టమైన టైంలో దేవుడు కూడా ప్రజలు కూడా ఆయనే నిర్ణయించారు. ఆయనే రాకపోయి ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది అసలు భారతదేశం మ్యాప్లో ఉండలేని రాష్ట్రం కింద అసలు బతకడానికి కూడా అనువైన కాని ప్లేస్గా గుర్తించబడే పరిస్థితి వచ్చేది. అలాంటి పరిస్థితిలో ఆయన నాయకత్వాన్ని, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఒక ప్రణాళికల్ని ఇష్టపడి ఇంతకుముందు నుంచి వైసీపీ పార్టీ ఉన్న మంత్రి రవి గారు, వాళ్ళ మదర్ గారు, బోదయ్య గారు రావడం మేము స్వాగతిస్తున్నాం. వీళ్ళని కూడా పార్టీ వాళ్ళందరూ కూడా ఘనంగా స్వాగతిస్తున్నాం. ఈ రోజు నుంచి Parvathipuram ముఖ్యంగా మరి ముఖ్యంగా మున్సిపాలిటీ అభివృద్ధిలో తనంతు పాత్ర మాతో కలిసి చేయి కలిపి అడుగులో అడుగేసి తన వార్డు తన పరిసరాలందరినీ కూడా తను మన ద్వారా వచ్చే ఫండ్స్ని కూడా ఉపయోగించుకుని ముందుకెళ్తాడని ఆశిస్తూ ఈ వచ్చిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొక్కసారి ఆయనతో వచ్చిన అనుచరులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ మనసు పూర్తిగా ఈ కుటుంబంలోకి మీకు స్వాగతం పలుకుతుంది. ఈ రోజు నుంచి మీరందరూ తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం కుటుంబంలో సభ్యులని మీ అందరికీ తెలియజేస్తున్నాను.